Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలోనే కాకుండా భారతదేశము, ప్రపంచవ్యాప్తం కూడా కొండపల్లి బొమ్మలకు ఒక మంచి గుర్తింపు ఉంది. అయితే ఆ Kondapalli bommalu తయారు చేసే పొనికి చెట్టు ఇప్పుడు కొండపల్లి అడవుల్లోనూ అట్లాగనే చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ కనిపించకుండా పోతోంది. పొనికి చెట్టు లేకుండా Kondapalli bommalu లేవు అనేది అక్కడ స్థానిక కళాకారులు చెప్తున్న మాట. ఎందుకు ఆ చెట్టు కాకుంటే వేరే చెట్టు చెక్కను వాడొచ్చు కదా అంటే, వేరే ఏ చెట్టు చెక్క అయినా కూడాను స్మూత్నెస్ రాదు బొమ్మ తయారు చేసినప్పుడు. దాంతోపాటు ప్రతి చెట్టు వీలైనంత వరకు ఎక్కువగా బరువు ఉంటుంది చెక్క. ఇప్పుడు టేకు చెక్కతోటి మనం బొమ్మను తయారు చేయొచ్చు, కానీ టేకు చెక్క బరువు ఎక్కువ. అదే పొనికి చెక్క అయితే చాలా తేలిక. అంటే ఎంత తేలికంటే మునగ చెట్టు కంటే తేలిక, అంత తేలిగ్గా ఉంటుంది. పిల్లలు ఈజీగా పట్టుకొని తిరుగుతూ ఆటాడుకోవడానికి కానీ, అట్లా ఇళ్ళల్లో పెట్టుకోవడానికి, ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంలో పెట్టడానికి కానీ, పొరపాటున చేతి నుంచి కింది పడ్డ కింద పడ్డప్పుడు వెంటనే పగిలిపోకుండా ఇరిగిపోకుండా ఉండడానికి కానీ అనువుగా ఉంటుంది ఈ పొనికి చెట్టుతో తయారు చేసినటువంటి కొండపల్లి బొమ్మ. కానీ ఈరోజు ఆ పొనికి చెట్టు ఉనికి కోల్పోతుంది, అడవుల్లో ఎక్కువగా దొరకడం లేదు. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. Kondapalli bommalu ఇక భవిష్యత్తులో ప్రజలకు లేకపోతే జనానికి అందుబాటులో ఉండే అవకాశం లేదు అని కళాకారులే స్పష్టం చేస్తున్నారు. ఏదైనా తయారు చేద్దామని చెప్పేసి అనుకుంటే నల్లమల అడవుల్లో అక్కడక్కడ పొనికి చెట్లు ఉన్నాయి. కొంతమంది తెస్తున్నారు అక్కడి నుంచి. ఆ తెచ్చిన కొమ్మలు అంటే పెద్ద పెద్ద మాన్లు కాకుండా కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు కట్ చేసుకొని తీసుకొస్తున్నారు. అవి టేకు చెక్క కంటే ఎక్కువ రేటు అమ్ముతున్నారు వాళ్ళు. వీళ్ళు విధులేని పరిస్థితుల్లో కొనుక్కుంటున్నారు. ఇప్పుడు ఒక బొమ్మ తయారు చేస్తే ఐదు వందల రూపాయలు వాళ్ళ చేతి నుండి అంటే తయారీకి కానీ మొత్తం ఖర్చు పడుతుంటే, కనీసం ఇంకొక మూడు వందలు అదనంగా వాళ్ళు తీసుకుంటే కానీ ఆ బొమ్మను తయారు చేసి మార్కెట్లోకి పంపగలరు. కానీ ఎనిమిది వందల రూపాయలు పెట్టి ఆ బొమ్మను కొనడానికి వినియోగదారుడు ఇంట్రెస్ట్ చూపకపోతే, కొనుక్కునే వ్యక్తి ఇంట్రెస్ట్ చూపకపోతే వాళ్ళు ఎంత చేసినా వేస్ట్. అందుకని మేము ఇక బొమ్మలు తయారు చేయలేము, అమ్మలేము అనే పరిస్థితికి వచ్చారు. ఈ విషయం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి పోయింది. చంద్రబాబు నాయుడు చూశాడు, ఆలోచించి అధికారులను పిలిచి గట్టిగా చెప్పాడు, పొనికి మొక్కలు సపరేట్గా నాటి వాటిని పెంచండి, ఆ ప్రాంతం అంతా కొండపల్లి ప్రాంతం అంతా ఎక్కువగా పెంచండి. అట్లాగనే ఇప్పుడు కళాకారులకు కావాల్సినటువంటి పొనికి చెట్ల కొమ్మలను తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత కూడా కొంతకాలం మీరు తీసుకోండి. అలా తీసుకుంటేనే బయట నుంచి దళారులు రాకుండా ఇబ్బంది లేకుండా కళాకారులు బతకడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆదేశించాడు. కానీ అటవీ శాఖ చేతులు ఎత్తేసింది. ఆ మొక్కలు పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టలేదు. అది మా వల్ల కాదు, అవి యాదృచ్ఛికంగా అడవుల్లో పెరిగే మొక్కలు ప్రత్యేకంగా వాటిని నాటి తీసుకురావాల్సిన అంటే దాని గురించి ఆలోచించాలి. ఇది ఏ హెలికాప్టర్ లాంటిదో పెట్టేసేసి విత్తనాలు సేకరించేసేసి విత్తనాలను అడవుల్లో చల్లితే తప్ప మనం కొంత ప్లాంటేషన్ చేసిన దానివల్ల ఎక్కువగా మొక్కలు అవి పెరిగి పెద్దయి అవి చెట్టుగా మారాలంటే కనీసం ఒక ఇరవై సంవత్సరాలు అట్లా టైం పడుతుంది. కాబట్టి మా వల్ల కాదనే పరిస్థితుల్లో చేతులు ఎత్తేశారు. ఇది గవర్నమెంటులో ఉన్నటువంటి అధికారులు పాలకులకు చెప్పలేకపోతున్నారు. కాబట్టి పాలకులు ఏదో మేము చెప్పాం చేస్తారులే అని చెప్పేసి జరుగుతుందిలే అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ Kondapalli bommalu భవిష్యత్తులో కనుమరుగు కానున్నాయి. పాలకులు ఏం చేస్తారో, కొండపల్లి కళాకారులను ఎలా ఆదుకుంటారో చూద్దాం.